Back to news. Suryapet జిల్లా పులిచింతల ప్రాజెక్టు దగ్గర మొసళ్ల సంచారం కలకలం రేపుతుంది. డ్యాం మీదకి మొసళ్లు రావడంతో స్థానికులు భయాందోళనకు లోనవుతున్నారు. ఇటీవల ఎగువ ప్రాంతం నుంచి వచ్చిన వరదలకు భారీగా మొసళ్లు కొట్టుకువచ్చాయి. కొద్ది రోజులుగా నది ఒడ్డున హల్చల్ చేస్తూ ఉండటంతో పాటు డ్యాం పైన సంచారం చేస్తున్నాయి. Suryapet జిల్లా పులిచింతల ప్రాజెక్టు దగ్గర మొసళ్ల సంచారం కలకలం రేపుతుంది. డ్యాం మీదకి మొసళ్లు రావడంతో స్థానికులు భయాందోళనకు లోనవుతున్నారు. ఇటీవల ఎగువ ప్రాంతం నుంచి వచ్చిన వరదలకు భారీగా మొసళ్లు కొట్టుకొచ్చాయి. కొద్ది రోజులుగా నది ఒడ్డున హల్చల్ చేస్తూ ఉండటంతో పాటు డ్యాం పైన కూడా సంచారం చేస్తున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
సౌజన్య, పులిచింతల ప్రాజెక్టు వద్ద మొసళ్ల సంచారం అయితే కలకలం రేపుతుంది. అయితే ఇటీవల ఎగువ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భారీ వరదల నేపథ్యంలో ఇటు మొసళ్ళు కూడా భారీగా కొట్టుకొచ్చినట్టుగా తెలుస్తా ఉంది. అయితే పులిచింతల ప్రాజెక్టు ఆ సమీపంలో ఎక్కువగా నది ఒడ్డున కావచ్చు, ఇటు నది ఒడ్డు నుంచి ఆ ప్రాజెక్టు పైకి కూడా ఇటు మొసళ్ళు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అటుగా వెళ్తున్నటువంటి స్థానికులైతే భయభ్రాంతులకు గురవుతున్న గురవుతా ఉన్నారు. అయితే గత రాత్రి ఒక భారీ మొసలి ఆ డ్యామ్ పైకి నడుచుకుంటూ వెళ్తున్న దృశ్యాన్ని ఆ తన సెల్ ఫోన్ లో బంధించాడు. ఈ ఈ ఈ విషయం కూడా ఇటు అటవీ శాఖ అధికారులు కావచ్చు, డ్యామ్ అధికారులకు ఆ చేరవేశాడు. దీంతో ఇక్కడ డ్యామ్ సంబంధించిన అధికారులు అక్కడ స్థానికులను అయితే అలర్ట్ చేశారు. సహజంగా ఇటు ముసళ్ళు ఆ నదిలోనే దాని బలం ఉంటుంది, కానీ ఇక్కడ డ్యామ్ పైకి వెళ్తున్నటువంటి ఆ బా అంటే యథేచ్ఛగా నడుచుకుంటూ వెళ్తున్నటువంటి ఆ దృశ్యాలను చూసినటువంటి స్థానికులైతే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అంటే మీకు ఎందుకంటే భారీ సంఖ్యలో ఉన్నటువంటి ముసళ్లను చూసి కూడా అక్కడ స్థానికులు అయితే ఆ భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. ప్రస్తుతం అయితే అక్కడ డ్యామ్ సంబంధించినటువంటి అధికారులు మాత్రం అక్కడ స్థానికులను అలర్ట్ ఆ చేస్తా ఉన్నారు. ఎవరు కూడా ఇటు మత్స్యకారులు కావచ్చు, అక్కడ సరదాగా ఆ నది వద్దకు వెళ్ళేటువంటి స్థానికులను స్థానికులను అదేవిధంగా టూరిస్టులను కూడా ఎవరిని కూడా ఆ నది ప్రాంత పరిసర ప్రాంతాలకు కూడా వెళ్లకుండా కూడా ఇటు రెవెన్యూ కావచ్చు, డ్యామ్ సంబంధించినటువంటి అధికారులు అయితే అలర్ట్ చేస్తా ఉన్నారు. అయితే అక్కడ డ్యామ్ సంబంధించినటువంటి నదిలో నుంచి బయటకు వచ్చినటువంటి ముసళ్ళ సంబంధించి అటవీ శాఖ అధికారులకు ఫిర్యాదు చేయడంతో అక్కడ ఉన్నటువంటి ఆ ముసళ్లను రెండు మూడు ముసళ్లను పట్టుకొని నదిలో వదిలినట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి భారీగా వచ్చినటువంటి వరద నేపథ్యంలో ఇటు పులిచింతల ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండుకుండలా తయారైనటువంటి నేపథ్యంలో మొసళ్ళ సంచారం కూడా అధికంగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది.
Okay
ఇటు ముసళ్ళు యథేచ్ఛగా ఇటు రోడ్లపైకి రావడంతో కూడా ఇటు స్థానికులను అయితే అలర్ట్ చేస్తా ఉన్నారు. Soujanya.
right, thank you Kiran.